యనమల కుదురు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ జత, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా. వీరికి మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు నగదు బహుమతి అందించిన వారు వికృతి వీరరాఘవయ్య ఫౌండేషన్ చైర్మన్ వికృతి శ్రీనివాస్ గారు, తెలుగుదేశం నాయకులు, అవనిగడ్డ. అలాగే రెండవ బహుమతి శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, బిఆర్కే రెడ్డి గారు, సర్పంచ్ గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. వీరికి రెండవ బహుమతి నలభై వేల రూపాయలు. ఆరు పళ్ల విభాగంలో రెండవ బహుమతిగా నలభై వేల రూపాయలు. ఈ బహుమతి అందించిన వారు, ఈ బహుమతి బహుకరించిన వారు వేమూరి చిట్టయ్య కీర్తిశేషులు లక్ష్మీబాయి గారి జ్ఞాపకార్థం మనుమడు మనుమరాలు doctor Praveen, doctor Deepti Chowdary, U S A. వీరు రావాలండి. రెండవ బహుమతి అందుకోవాల్సిన వారు బిఎస్ఎస్ రెడ్డి గారు, బిఆర్కే రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. హీరో వస్తున్నాడు. అయినప్పుడు భానుగారి చేతుల మీదుగా బహుమతి అందిస్తా ఉన్నారు. అలాగే మూడో బహుమతి శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య శ్రీమధు, యనమలకుదురు, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా, ధోని తిలక్ వర్మ జత. వీరు మూడవ బహుమతి అందుకోవాల్సి ఉన్నది. వారిని కూడా వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ బహుమతి అందించిన వారు మూడవ బహుమతి ముప్పై వేల రూపాయలు బహుకరించిన వారు వేమూరి రామయ్య దోనేపూడి రాఘవేంద్రరావు చిన్నబ్బాయి గారి జ్ఞాపకార్థం వారి మనుమరాళ్లు అన్విత హైదరాబాద్, ఆర్యజోషిత యుఎస్ఏ. వీరు ఈ మూడవ బహుమతిగా ముప్పై వేల రూపాయలు బహుకరించినారు.
మొదటి జత మొదటి బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత నాలుగు వేల తొంభై తొమ్మిది అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని, రెండవ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత మూడు వేల ఆరు వందల ఐదు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని, మూడవ బహుమతి కైవసం చేసుకున్నటువంటి అనంతనేని శ్రీకావ్య గారి జత మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని. నాలుగో బహుమతి వాళ్ళదే, వాళ్ళు నాలుగు అంజీ సోదరు గారు, ఐదు వాళ్ళు పమిడి అంజీ సోదరు గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా నాలుగో బహుమతి. వారి జత మూడు వేల మూడు వంద మూడు వేల నాలుగు వందల ఇరవై ఏడు అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు పమిడి అంజీ సోదరు గారి జత.
నాలుగవ బహుమతిగా ఇరవై వేలు బహుకరించిన వారు తుమ్మల జనార్దన్ రావు శ్రీకృష్ణమ్మ జ్ఞాపకార్థం వారి కుమారులు వేమూరి వెంకటరాజేంద్ర ప్రసాద్ గారు దేవరకోట. వీరు నాలుగవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు బహుకరించి ఉన్నారు.
వారి యొక్క తనయుడు వేమూరి వెంకట రాజేంద్ర ప్రసాద్ గారు, దేవరకోట కమిటీ సభ్యులు వారు బహుకరించారు. ఐదో బహుమతి శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, బిఆర్కే రెడ్డి గారు, ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా, మూడు వేల మూడు వందల అడుగులు. ఆరో బహుమతి ఆరో బహుమతి బహుమతి దాత చదవండి.
ఐదవ బహుమతి పదిహేను వేల రూపాయలు గొర్రెపాటి బ్రహ్మయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం వారి శ్రేయభిలాషులు అందించున్నారు. ఇప్పుడు ఆరో బహుమతి పదివేల రూపాయలు బహుకరించిన వారు కీర్తిశేషులు ఉప్పల వీర్రాఘవయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఉప్పల గోపాలరావు గారు ఆరో బహుమతిగా పదివేల రూపాయలు అందించి ఉన్నారు.
ఈ బహుమతిని టిఎస్ఆర్ బుల్స్ తలసల రవితేజ గారు, సాయితేజ గారు, క్రాప, కొల్లూరు మండలం కొల్లూరు మండలం బాపట్ల జిల్లా వారి జతకి జత రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతి కన్సలేషన్ బహుమతి ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు, దాదాపుగా చాలా నిరుపేద కుటుంబంలో ఉన్నా కూడా నలభై ఐదు యాభై సంవత్సరాల నుంచి వారి నాన్నగారి దగ్గర నుంచి కూడా పశువులు పోషిస్తూ కృష్ణా జిల్లాలో ఎప్పుడు ఎక్కడ జరిగినా సరే ఘంటసాల పోటీలు కానీ ఒక్కలగడ్డ కానీ ఈ ప్రాంతంలో పశు పోషణలో ఉంటూ భారమైనప్పటికీ కూడా వాటి మీద ఉన్నటువంటి ప్రేమతో పోషిస్తున్నటువంటి ఒంగోలు జాతి పశు పోషకులు పమిడి అంజయ్య సోదరు గారికి స్పెషల్ బహుమతి ఏడు వేల రూపాయలు కూడా బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అంజయ్య సోదరు గారు వచ్చి స్వీకరించాలి.